హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈ నూరు వరహాల దగ్గర నుంచి పెరడు స్టార్టింగ్ అయింది. ఇంటికి వెనక గుమ్మానికి ఎదురుగుండా తులసి కోట ఉండేదండి. సో తులసి కోట, ఆ తులసి కోట చుట్టూతా కూడా అంతా ఖాళీనే, మేము నడవడానికి కూడా వెనక్కి అంతా ప్లేస్ ఉండేది. దానికి లెఫ్ట్ సైడ్ నేను ఇప్పుడు మీకు ఇప్పటిదాకా చెప్పింది ఈ కలకత్తా జామకి ముందు వైపు జామ పోయిన తర్వాతే కంటే ముందే, ఇంకా ముందే అక్కడికి ఒక మామిడి చెట్టు అండి. మొత్తం మూడు మా మూడు మామిడి చెట్లు అని చెప్పాను కదా, అక్కడ ఒకటి వచ్చేసి వచ్చేసింది. అలాగే ఈ ఉసిరి చెట్టు దాటిన తర్వాత రెండు కొబ్బరి చెట్లు అనమాట. ఈ కొబ్బరి చెట్లకి ఉసిరి చెట్టుకి మధ్యలో వచ్చేసి కుంకుమ మందార అంటారు. ఎప్పుడన్నా ఎవరన్నా చూసారా? అలాగే పంచముఖ మందార అంటారు. ఎర్రగా కుంకుమ రంగులో, ముదురు కురు కుంకుమ రంగు అండి. అంటే మూడు రకాల ఎరుపులు నాకు తెలిసి ఉంటాయి. అంటే మెరూను, బ్లడ్ రెడ్, రెడ్ అని ఉంటాయి. ఈ మూడు కాకుండా ఒక రకమైన కలర్ అండి అది. అది అసలైన కుంకుమ రాళ్ళ కలర్లో ఉంటాయట. దాన్ని కుంకుమ బహుశా మెరూన్ అయి ఉంటుంది, మెరూన్లో ఒక రకం అన్నమాట. అది పంచముఖ మందార అని ఎందుకంటారు అంటే, ఈ కుంకుమ మందారాన్ని మీరు పరీక్షగా చూస్తే మధ్యలో ఒక ఒక ముఖము, చుట్టూతా నాలుగు, అంటే నాలుగు ఐదు పువ్వులు కలిసిన ఒక పువ్వు అన్నమాట. సో దీన్ని అందుకే పంచముఖ మందార అని కూడా అంటారండి. ఇప్పుడు లేదు, అప్పుడు ఉండేవి. అలాగే ఆరెంజ్ జనరల్ మందార రంగు అయిన మందార, రెండు ముద్ద మందారాలు కూడా అక్కడే ఉండేవి. తర్వాత ఒంటి రెక్క మందార వచ్చేసి కుడివైపు ఉండేది. బావి దగ్గర మూడు నాలుగు ఒంటి రెక్క మందారాలు ఉండేవి. అయితే ఏంటంటే ఈ ఈ మామిడి చెట్టు, జామ చెట్టు, అలాగే ఈ ఉసిరి చెట్లకి ఇంకొంచెం కొబ్బరి చెట్లు, ఈ మధ్యలో ఏంటంటేనండి మొత్తం అన్నీ కొన్ని రకాల కూరగాయ మొక్కలు ఉండేవి. బెండ బెండ అసలు ఇటే ఉండేదండి. ఈ నూరు వరహాలని చెప్పాను చూసారా, దానికి దాటంగానే ఉండేదన్నమాట ముందు వైపు. సో బెండ, వం వంగ, తర్వాత దోస, నేతి బీర, బీర, కాకర, ఇట్లాంటి పాదులు లాగా వచ్చేవి. ఈ బెండ వంగ తప్ప మిగతావన్నీ పాదులే అనమాట. టమాటా, బెండ, వంగ ఇవన్నీ, గోర్చిక్కుడు ఇవన్నీ ఉండేవి. అలాగనే ఈ పాదులు కూడా ఉండేవన్నమాట. అందుకనే పందిర్లు వరుసగా ఇటు మల్లె చెట్టుతో పాటు వాటికి కూడా అలా వేసేవాళ్ళు. వాటి ముందు నేను చెప్పిన ఈ పూల చెట్లు ఉండేవి.
ఇంకా ఇహ కుడి చేతి వైపుకి వస్తే మామిడి చెట్టు రావడానికి ముందు, మామిడి చెట్టు ఏంటంటే అమ్మమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ టెంకలు వేసి తెప్పించిందని చెప్పాను కదా. సో రెండు మా ఒక మామిడి చెట్టు లెఫ్ట్ సైడ్ ఉంటే ఒక మామిడి చెట్టు కుడి చేతి వైపు ఉండేది, ఒకటి ఇంకొంచెం అవతలకి బావికి పక్కన అటు సైడ్కి ఉండేది అనమాట. సో అంతకుముందు అంతా ఏంటంటే గులాబీలు ఉండేవండి, రకరకాల గులాబీలు. పైగా మా అమ్మమ్మ ఏం చేసేదంటే ఎరుపు తెలుపు కలిపి అంటు తొక్కేది, పసుపు ఎరుపు కలిపి అంటు తొక్కేది, అలాగే ఇట్లా రకరకాలన్నమాట. అది ఎలా వచ్చేదంటేనండి, కొన్నేమో రెక్కలు ఒక కలర్ వచ్చి మధ్యలో ఒక కలరు, మూడు రకాలు కలిపి కూడా తొక్కేదండి. అయి అంటే ఒకప్పుడు పొలాలు వాటి ఇది అంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కదా, అందువలన ఏమో ఎలా తొక్కాలో కూడా నేర్పించేది. సో మొత్తం గులాబీ పూలండి. అవి నేను కోసేదాన్ని కాదు, ఎవరిని కోయనిచ్చేదాన్ని కాదు. ఎప్పుడన్నా ఒక పువ్వు మాత్రం, అది కూడా నాటు గులాబీ, ఒరిజినల్ గులాబీ కలర్ ఉంటుంది చూసారా, దాన్ని మాత్రం ఎంత పువ్వు పూసేదండి. హైబ్రిడ్ గులాబీ పనికిరాదు, అంత పెద్ద పువ్వు పూసేదన్నమాట అది. అంత చక్కగా ఒక సైడ్కి ఇలా పెట్టుకునేదాన్ని అనమాట దాన్ని మాత్రం. అంత ఇష్టం. ఆ నాటు గులాబీ పూలు మాత్రం విరగబూసేవి. అలాగే గుత్తి గులాబీ అంటారు, గుత్తి గులాబీ తర్వాత చిన్నది బటన్ గులాబీ అంటారు, దాన్ని మరి కాశ్మీరీ గులాబీ ఏదో అంటారు దాన్ని ఇంకొక ఇంకొక ఇదిలో. సో ఈ గులాబీ మాత్రం ఈ తెల్లగా గుత్తి గులాబీలు అయితే రెండు, అవి కూడా అంతే, తీగ గులాబీ కూడా ఉండేదండి. సో ఇవి మాత్రం పూజకి వాడేవాళ్ళం. మిగతా ఉంటాయి చూసారా, పసుపు, తెలుపు, ఇట్లా ఇంకొక రెండు కలర్స్ ఏవో ఉన్నాయండి, ఎరుపు, ఇవి మాత్రం కోయనిచ్చేదాన్ని కాదు. మా ఇంట్లో వేరే క నాటు గులాబీలే ఉండేవండి, ఇవి కూడా హైబ్రిడ్ ఉండేవి కాదు. సో ఈ అమ్మమ్మ మిక్స్ చేసి పెట్టినవి షోగా బాగుంటాయని వాటిని మాత్రం కోయనిచ్చేదాన్ని కాదు, నేను కోసేదాన్ని కాదు. ఇక ఈ నాటు గులాబీలే ఎవరికన్నా పెట్టుకోవాలన్నా పెద్ద పువ్వుగా ఉంటుంది కదండి, రెండు మూడు పెట్టుకుంటే అయితే అసలు జడకే ఒక నిండుదనం వస్తుంది. నేనైతే ఇలా సైడ్కి అప్పట్లో వాణి వాణిశ్రీ జమున గారిలాగా అది చూసి నాకు అది నచ్చింది. అందుకని ఏంటంటే నేను అలా ఒక ఒక పక్కకు అలా పెట్టుకునేదాన్ని. తాతయ్య కోప్పడేవాళ్ళు, కానీ పర్లేదులే కానీ చాలా వరకు అందరికీ ఇచ్చినంత స్ట్రిక్ట్ రూల్స్ అవి నాకు ఇచ్చేవాళ్ళు కాదండి మా తాతయ్య. నేను మొండిదాన్ని వినను అనుకునేవాళ్ళు, ఫీల్ అవుతాను అనుకునేవాళ్ళు, ముద్దుల మనవరాల్ని కాబట్టి నేను కాదండి, మా పెద్ద చెల్లెలంటే ఇష్టం మా తాతయ్యకి నాకంటే కూడా. సో అలవాటైన మనవరాలను అనుకుని ఏమైనా కానివ్వండి, అంత ఆంక్షలు నాకైతే అందరిలాగా పెట్టేవాళ్ళు కాదు. కాబట్టి అప్పుడప్పుడన్నా పెట్టుకుంటూ ఉండేదాన్ని, అది సంగతి. మిగతా పూలైతే, మిగతా గులాబీలు అయితే కోయనిచ్చేదాన్ని కాదు. మామిడి చెట్టు కొంచెం పెద్దదైన దగ్గర నుంచి గులాబీలు కొంచెం ఎక్కువ మిగలలేదండి. ఇంకా ఆ నీడకి పెరగవంటారు కదా, సో ఆ నీడ వల్లేమో చాలా వరకు గులాబీలు ఇదైపోయినాయి. అయితే అందుకని మా అమ్మమ్మ ఏం చేసిందంటే అక్కడ నిమ్మ చెట్టు ఒకటి అనుకోకుండా వచ్చింది, అది కూడా విరగ కాసేదండి. మా అబ్బాయికి, మా పెద్దవాడికి ఇప్పటికీ కూడా గుర్తనమాట ఆ నిమ్మ చెట్టు, పెద్ద నిమ్మ చెట్టు ఉండేదని మొన్న ఈ మధ్య కూడా చెప్తున్నాడు. సో నిమ్మ చెట్టు చాలా పెద్దది ఉండేది, పక్కనే కరివేపాకు చెట్టు కూడా ఉండేది. సో ఇహ ఇవి మామిడి చెట్టు కింద ఈ చిన్న చెట్లు బతకట్లేదని ఇంకా అమ్మమ్మ అక్కడ కొంచెం పెద్ద చెట్లను పెట్టడం మొదలుపెట్టిందనమాట. ఇదండి ఇవాల్టి వీడియో. సో వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.